హైదరాబాద్ శేరిలింగంపల్లి నియోజకవర్గం వివేకానంద నగర్ డివిజన్ సుమిత్రా నగర్లోని కనకదుర్గ ఆలయం వద్ద డివిజన్ బీజేపీ అధ్యక్షుడు డాక్టర్ ఎన్ వంశీరెడ్డి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. 101వ అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా వారు తెలిపారు. ప్రజల్లో ఎక్కువ శాతం విటమిన్ లోపంతో పాటు ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, వాటిని దృష్టిలో ఉంచుకొని ఉచితంగా వైద్యం అందిస్తున్నామని చెప్పారు. కాలనీవాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని చెప్పారు.
అందరికీ నమస్కారం. మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి 101 జయంతి సందర్భంగా ఈరోజు 122 వివి నగర్ డివిజన్లో కనక దుర్గమ్మ టెంపుల్ ఎదురుగా ఎన్కేఆర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఫ్రీ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించబడింది. మనందరికీ తెలిసిందే, ఆ రోజు ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ఒక పోఖ్రా న్యూక్లియర్ టెస్ట్ కానీ, మరి దేశం మొత్తంలో హైవే నిర్మాణంలో కానీ, ప్రతి నదుల అనుసంధానంలో కానీ, ప్రతి దాంట్లో మన భారతదేశం ముందుకు అభివృద్ధి చెందిందంటే ఆనాడి ఆ మహానుభావుని వల్ల. అట్లా 120 వివి నగర్ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా
జనతా పార్టీ మాజీ భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదిన సందర్భంగా వారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ యువ నాయకుడు, మరి మా శేర్లింగంపల్లి యువ నాయకుడు డాక్టర్ వంశీరెడ్డి గారు వివేకానంద డివిజన్లో మరి అమ్మవారి కనకదుర్గ అమ్మవారి ఆలయం ముందల ప్రజల సౌకర్యము ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. మరి వాజ్పేయి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ వంశీరెడ్డి గారు ఈ యొక్క సేవా కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగిస్తున్నారు. వారికి మరి ప్రజల మద్దతు కూడా అనుగుణంగా పెరుగుతున్నది. వంశీరెడ్డి గారు ఇలాంటి వైద్య శిబిరాలు చాలా డివిజన్లో అన్ని బస్సుల్లో ఏర్పాటు చేసి ప్రజల సౌకర్యంగా ఎన్కేఆర్ హాస్పిటల్ వారు ఉంటున్నందుకు వారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మరి సేవా తత్వం ఉన్న నవ యువకుల్ని ఈ యొక్క వివేకానంద డివిజన్ ప్రజలందరూ ఆశీర్వదించి ఈ యొక్క వివేకానంద డివిజన్లో మన కాషాయ జెండా ఎగురవేసేటట్టు ప్రజలందరి ఆశీర్వాదం కోరుతూ.